మనం పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటాం. శివుడు శ్మశానవాసి అని పురాణాలు చెబుతున్నాయి. ఆయన శ్మశానంలో నివసిస్తాడని మనం నమ్ముతూ ఉంటాం. దీనికి ఆంతర్యం ఎంతో లోతైన ఆధ్యాత్మికతతో నిండి ఉంటుంది. శివుడు శ్మశానంలో ఉండటానికి అనేక కారణాలను బ్రహ్మశ్రీ కమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివుడు ఆదిగాని అంతుగాని లేని పరమాత్మ స్వరూపం. బ్రహ్మ, విష్ణు మరియు రుద్ర తత్వాలను కలిగిన పరబ్రహ్మ పరమేశ్వరుడు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివుడు శూన్యతత్వాన్ని సూచిస్తాడు. అంటే ఎలాంటి ఆకారము లేకున్నా సమస్త జగత్తుని తనలో కలిపిన పరిపూర్ణ తత్వాన్ని కలిగి ఉంటారు. అందుకే శివుడు నిరాకార పరబ్రహ్మంగా కూడా పూజింపబడతాడు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. సృష్టిలోని అన్ని జీవరాశులు చివరికి లయించాల్సిన మూలం శివతత్వమే అని తెలిపారు. శివుడు శ్మశానవాసి అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంటే ఆయన శ్మశానంలో నివసిస్తాడని మనం నమ్ముతూ ఉంటాం. దీనికి ఆంతర్యం ఎంతో లోతైన ఆధ్యాత్మికతతో నిండి ఉంది. శివుడు శ్మశానంలో ఉండటానికి అనేక కారణాలు ఉన్నాయని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. బ్రహ్మ సృష్టి చేస్తాడు, విష్ణువు పోషిస్తాడు, కానీ శివుడు లయకారకుడు. శ్మశానం అంటే జీవితంలోని చివరి స్థానం. అక్కడికి చేరుకున్న ప్రతి జీవి ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలి పరమతత్వంతో కలుస్తుంది. అందుకే శివుడు అక్కడ ఉండి ఆత్మలను మోక్ష మార్గంలో నడిపిస్తాడు అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. మనుషులు జీవితంలో ఎన్నో విషయాలకు అహంకారం పెంచుకుంటారు. ధనం, పదవి, బంధుత్వాలు. కానీ శ్మశానం అందరినీ సమానంగా చూసే ప్రదేశం. శివుడు అక్కడ ఉండటం ద్వారా ఈశ్వర సమత్వాన్ని సూచిస్తాడు. జీవితం తాత్కాలికమని, చివరికి అంతా భస్మమైపోతుందని గుర్తు చేస్తాడు. అందుకే శివుడు భస్మధారణం చేస్తాడు. ఇది అహంకార రహిత జీవన విధానానికి ప్రతీకమని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శివుడు సంపద, భోగభాగ్యాలను కోరుకోడు. ఆయన శ్మశాన వాసిని కావడంతో పాటు భిక్షాటన చేయడాన్ని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. శివుడు శ్మశానంలో నివసించడం వల్ల అహంకారం, భయాన్ని తొలగించుకోవడం, జీవితపు తాత్కాలికతను గుర్తించడం, శివతత్వాన్ని గ్రహించడం వంటి ఎన్నో గొప్ప సందేశాలను మనం పొందగలమని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు.